నమస్తే అండి, నేను rajak. మార్కెట్లోకి వచ్చినటువంటి కొత్త క్యారెక్టర్ జానీ మాస్టర్ మీద విషపూరితమైన కామెంట్స్. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక నట్టి కుమార్ గారు కావచ్చు, ఒక సి కళ్యాణ్ గారు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, ఈరోజు జానీ మాస్టర్కి అండగా నిలబడడం అయితే జరుగుతుంది. కొంతమంది ఉన్నారండి, ఎలా అంటే కోర్టు నిర్ణయం చెప్పలేదు, పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో వేసినారు, వేయక ముందే వీళ్ళ దగ్గరికి ఏదో ఎవిడెన్స్ వచ్చిందంట అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఒక రకమైన మాటలు దాడి అయితే చేయించినారు. జానీ మాస్టర్ని డిఫేమ్ చేసినారు. నేను ఇక్కడ రెండు వర్షాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజున ఒక యాక్టర్స్ అంట, అంటే ఇప్పుడు ఆమెను ఫేడ్ అవుట్ యాక్టర్స్ అనొచ్చాం బహుశా, మాధవి లత గారు ఈరోజు వచ్చి సుదీర్ఘమైన వీడియోలు, సుదీర్ఘమైన ఇంటర్వ్యూలు ఇవ్వడం జరుగుతుంది. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా. జానీ మాస్టర్ అనేటోడు ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టి గంతులేసి ఎగిరేసి నెంబర్ 1 పొజిషన్ కాలేదమ్మా. వ్యక్తిగతంగా తన బాధలేదు, తన ఉంటే కనుక వాటి గురించి కూడా మాట్లాడితే తన బాధలు ఉంటే కనుక ఇవి చూద్దాం. కానీ ఏంటంటే మీరు వచ్చేసి పుష్ప సినిమా సెట్లోకి వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టేసి రక్కేసి ఏదో చేసేసినాడు, అందుకే కేసులు అయినాయి, అదైనా ఇదైనా అని చెప్పేసి చెప్తున్నారు. మీరు అక్కడ ఉన్నారో లేదో నాకైతే తెలియదు, మీ దగ్గరికి ఎవిడెన్స్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ కోర్టు ప్రూవ్ చేయాలా? అతని మీరు డిఫేమ్ చేస్తున్నారు. ఒకవేళ రేపొద్దున అతను బయటకు వచ్చి తను ఇన్నోసెంట్ అని నిరూపించుకుంటే కనుక ఈ రోజున మీరు మాట్లాడిన మాటలకు గాను, అతన్ని డిఫేమ్ చేసినందుకు గాను మీ పైన కేసులు పెట్టొచ్చా? దానికి సిద్ధమై అవుతారా? నెంబర్ 2, ఇప్పటి వరకు నేను వీడియోలు చేసిన అండి జానీ మాస్టర్ గురించి. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, ఎవరైతే సదరు మహిళ ఉన్నారో ఆమె మీద ఒక్క ఎగెనెస్ట్ ఒక్క మాట కూడా మాట్లాడాల. ఎందుకంటే తను విక్టిమ్. ఒకవేళ నిజంగా దాడి జరుగుంటే కనుక తప్పనిసరిగా తనకు న్యాయం చేయాలి కాబట్టి నేను మాట్లాడలేదన్నమాట. బట్ ఒక మాట అయితే నేను చెప్పాను, మా 5-6 సంవత్సరాలు 2019 నుంచి నీ మీద అత్యాచారం జరుగుతూ ఉంటే ఈరోజు బయటకు రావడం ఏంటమ్మా? ఈరోజు కదా నువ్వు బయటకు రావాల్సింది. జరిగిన రెండో రోజు, జరిగిన మొదటి రోజు, జరిగిన మూడో రోజు బయటకు వచ్చేసి ఈ విధంగా జానీ మాస్టర్ నన్ను అత్యాచారం చేసినాడు, నన్ను ఏదో చేసేసినాడు, నన్ను హింసించినాడు, నన్ను రేప్ చేసినాడు అదే చెప్తే దానికి ఒక వాల్యూ ఉండేది కదమ్మా అని మాత్రం అడగడం జరిగింది తప్ప నువ్వు కేసు పెట్టడం తప్పని కానీ, లేకపోతే జానీ మాస్టర్ మీద కేసు పెట్టడం కారణంగా ఆమెను నిందించడం కానీ, ఆమెను తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఆమె పేరు పలకడం కానీ, ఆమె ఫోటోలు యూజ్ చేయడం కానీ ఒక్కటి కూడా చేయనటువంటి వ్యక్తి నేను. ఎస్, నేను జానీ మాస్టర్కి ఆయన గురించి మాట్లాడి, ఎందుకంటే ఎవడు వాయిస్ ఇవ్వట్లేదు. ఇష్టం వచ్చినట్టుగా మీడియా మొత్తం కూడా సేలబుల్ సబ్జెక్ట్ జానీ మాస్టర్, మనం మాట్లాడితే అవుతుంది, రెచ్చిపోవచ్చు, చూస్తారు జానీ మాస్టర్ అతను వేరొక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ విధంగా కూడా లవ్ జిహాద్ అంట, టార్చర్ పెట్టినాడంట, సిగరెట్లతో కాల్చినాడంట, అమ్మాయిని హింసించినాడంట, పెళ్లి చేసుకోమని అడిగినాడంట, మతం మార్చుకోమని ఆయన భార్యను ఆయన అడిగినారంట, అమ్మాయిని టార్చర్ పెట్టినారంట అని చెప్పేసి మాట్లాడుతున్న నేపథ్యంలో అసలు నిజానిజాలు బయటకు రాకుండా, కోర్టులో జడ్జి గారు జడ్జిమెంట్ ఇవ్వకుండా వీళ్ళంతా కూడా పోక్సో కేసు, ఈ అమ్మాయి వయసు 21 సంవత్సరాలు అంట, 5-6 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఈ రోజును చూపిస్తూ అప్పుడు జరిగినటువంటి సంఘటన ఈ రోజు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ అమ్మాయి వీడియోలు నేను చూసిన నేపథ్యంలో మాట్లాడడం జరిగింది. అంటే వ్యక్తిగతంగా గొడవలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపేణ వస్తాయి, దగ్గర ఉంటే కనుక ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య వచ్చేటటువంటి రోజులు ఇవి. సో కానీ ఈ రోజున మాధవీలత గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఎంత డీఫేమ్ చేస్తున్నారంటే జానీ మాస్టర్ గారిని, ఏందో పుష్ప సినిమా సెట్కి వెళ్ళి ఆడికెళ్ళి కొట్టినాడంట, తిట్టినాడంట, ఏదో విశ్వక్సేన్కి సంబంధించినటువంటి సినిమా షూటింగ్కి వెళ్ళి అక్కడ ఏదో ఆపేసినాడంట. అమ్మా మీరు వెళ్ళి చూసినారా? మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? మీకు కూడా ఎవిడెన్స్ ఉంటే ఒక కేసు పడేయండి. చెప్తున్నా, ఒకవేళ రుజువు కాకపోతే కనుక మీ మీద కేసు వేయొచ్చా? కేసు వేసి మిమ్మల్ని కూడా అపాలజీ చెప్తే ఎలా అవుతుంది? మీరేమో గుడ్డగాల్చి ముఖం మీద జల్లితేనేమో అది ఊరంతా ప్రచారం జరుగుతుంది, రాత్రి నుంచి విచ్చలవిడిగా సర్క్యులేట్ చేస్తున్నారు. జానీ మాస్టర్ ఏంటనేది బయట నుంచి చూసినటువంటి కొంతమంది వ్యక్తులకు కావచ్చు, ఆయన దగ్గర ఉన్నటువంటి డాన్సర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి జానీ మాస్టర్ అంటే ఇదిరా, హెల్ప్ చేయడంలో తనే ముందుంటాడురా, ఏ జూనియర్ కొరియోగ్రాఫర్ వచ్చినా సరే తిండి పెట్టినటువంటి మనిషిరా అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే, కాదు కాదు ఆ అమ్మాయిని హింసించినాడు, టార్చర్ చేసినాడు, ఏందే సూదులతో పొడిచినాడు, ఈ ఒకటి కాదు రెండు, ఎన్ని పుట్టిస్తున్నారంటే అన్ని పుట్టిస్తున్నారు ఈ సోషల్ మీడియా వేదికగా. మళ్ళీ ఏం బయటకు వచ్చేసి మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. తన భార్య చెప్తుంది 14 సంవత్సరాల నుంచి మేము కలిసి ఉంటున్నాం, ఏనాడు కూడా అలాంటి వ్యక్తి కాదు, అతని మీద ఒక టార్గెటెడ్గా జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడుతుంది. 2 నెలలుగా జనసేన పార్టీలో 3-4 నెలలుగా ఎంత యాక్టివ్గా పనిచేసినటువంటి మనిషి, నిన్నగాక మొన్న విజయవాడ ఫ్లడ్స్ వస్తే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి నిత్యావసర సరుకులు పంచినటువంటి మనిషి. సరే, తన మంచితనం మనకు తెలుసు, కానీ తన మంచితనాన్ని కూడా పక్కన పెట్టి తను ఏదో చెడు చేసి ఉంటే కనుక, ఒకవేళ అనుకుందాం, కాదనట్లేదు, నేను తప్పు పట్టట్లేదు మీరు అన్న మాటలకి, కానీ ఒకవేళ చెడు చేసి ఉంటే మాత్రం మీరు కాదు కదా జడ్జిమెంట్ ఇవ్వాల్సింది, మీ వల్ల కాదు కదా, కోర్టు కదా, జడ్జి గారు కదా. ఇచ్చేవరకు వెయిట్ చేయండి, ఇచ్చేవరకు వెయిట్ చేయండి. తనను తను నిరూపించుకోవడానికి తన దగ్గర ఎవిడెన్స్ ఉంటాయి కదా. ఎవిడెన్స్ లేక తనని తప్పు, తను చేసింది తప్పు అని చెప్పేసి ప్రూవ్ అయితే కనుక వీడియో చేసేటటువంటి మొదటి వ్యక్తిని, జానీ మాస్టర్ తప్పు చేసినాడు, జానీ మాస్టర్ తప్పు ఒప్పుకున్నాడు, జానీ మాస్టర్ అమ్మాయిని హింసించినాడు, జానీ మాస్టర్ అమ్మాయిని రేప్ చేసినాడు, జానీ మాస్టర్ అమ్మాయిని సెక్సువల్గా ఇబ్బంది పెట్టినాడు, జానీ మాస్టర్ ఆ అమ్మాయి మీద ఏంది సిగరెట్లు పెట్టి కాల్చినాడు, జానీ మాస్టర్ ఆ అమ్మాయిని ఏదే మతం మార్చుకోమని అడిగినాడు అని చెప్పేసి నేను వీడియో చేస్తా. ఎవిడెన్స్ వచ్చిన మొదటి రోజు, ఏదైతే జడ్జిమెంట్ జడ్జి గారు పాస్ చేసిన మొదటి రోజు, విత్ ఇన్ కొన్ని గంటల్లోనే నేను ఆ వీడియో చేసి పబ్లిష్ చేస్తానమ్మా. మేము ఎక్కడా కూడా అమ్మాయిని డిఫేమ్ చేయట్లేదే, తగ్గించి మాట్లాడట్లేదే, అవకాశాలు రావద్దని అడగట్లేదే. ఏమంటున్నావు? సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి ఉన్నాయంటే ఉన్నాయి అంటున్నారు. అయితే ఇక్కడ రుజువుల ప్రకారం చూస్తే కనుక అమ్మా, ఆ రోజు నీకు పోక్సో చట్టం ఎప్పుడుది? 2019లో అని చెప్పేసి ఆమె చెప్తుంది. 2019లో ఆమె డీకి వెళ్ళిందంటే డీకి వెళ్ళాలంటే 18+ ఏజ్ ఉండాలంట. మరి అవన్నీ కూడా చూసుకొని పెట్టాలి కదా అనేది మాట్లాడుతున్న నేపథ్యంలో, లాజికల్ తీస్తున్న నేపథ్యంలో, ఒకవేళ వాళ్ళిద్దరు నిజంగా కలిసి ఉండి, వాళ్ళిద్దరూ నిజంగా మూవ్ అయ్యి ఉండి ఈ 5 సంవత్సరాలు వాళ్ళ మధ్య ఘర్షణలు వచ్చిన తర్వాత ఈ విధంగా విడిపోయి ఉండొచ్చు, అయితే కాదనట్లేదు. అయితే ఆ అమ్మాయి ఏదో సినిమాకి సంబంధించినటువంటి కొరియోగ్రఫీ చేసిన టైంలో కావచ్చు, జానీ మాస్టర్తో ఉన్నప్పుడు కావచ్చు, ఎక్కడక్కడ భయంతో కానీ బెరుకుతో కానీ ఇబ్బంది పడ్డం కానీ, లేకపోతే జానీ మాస్టర్ భయపెట్టినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించదు, ఎక్కడ కూడా కనిపించదు.
కానీ ఆ అమ్మాయిని టార్చర్ చేసేసినాడని చెప్పినారు, కేసు పెట్టినారు. ఓకే, అది ప్రూవ్ అవ్వాల్సింది కోర్టులో, అది ప్రూవ్ అవ్వాల్సింది కోర్టులో, మీరు నేనుగా జడ్జ్ చేసేది. బట్ అప్పటిదాకా వాళ్ళని బతకనియండి. వాళ్ళని ఎలా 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 టార్గెట్ చేసినారంటే పోక్సో చట్టం బయటకు రాకూడదు, హత్యానేరం చట్టం బయటకు రాకూడదు, తర్వాత లవ్ జిహాద్ ఏది మతం మారమన్నాడు బయటకు రాకూడదు, అన్నీ బయటకు రాని చట్టాలే ఆయన మీద పెట్టింది, అన్నీ బయటకు రాని చట్టాలే. ఏదో వాళ్ళ వైఫ్ మతం మారమందంట, వాళ్ళ వైఫ్ శెట్టి బలిజ, కాపు కమ్యూనిటీకి సంబంధించిన మహిళ, మతం మారమని చెప్పేసి ఆమె చెప్పిద్దా? ఒక భార్య ఉండగా ఆ భార్య ఇంకొక అమ్మాయిని వచ్చేసి మతం మారమని చెప్పేసి అడిగి నా భర్తను పెళ్లి చేసుకొని చెప్పిద్దా? ఇదే సమాజం, ఇదే సమాజం. తన చుట్టూ ఉన్నటువంటి జూనియర్ కొరియోగ్రాఫర్లు కావచ్చు, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసినటువంటి మహిళలు కావచ్చు, సీనియర్ కొరియోగ్రాఫర్లు కావచ్చు, సందీప్ గారి భార్య ఆట సందీప్ గారి భార్య, అదేవిధంగా నటరాజన్ మాస్టర్, ఎంతమంది బయటకు వచ్చినారు, ఎంతమంది ఇస్తున్నారు, మనకు ఇవేం కనిపించవమ్మా. పుష్ప సెట్కి వెళ్ళినాడంట, కొట్టినాడంట, తన్నినాడంట, అది చేసినాడంట, ఇది చేసినాడంట. ఎస్, అలాంటిది ఏదైనా జరిగితే కనుక ఎవిడెన్స్ ఉంటే కనుక కోర్టులో సబ్మిట్ చేస్తారు కదా. కోర్టులో జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసినాడు, అత్యాచారం చేసినాడు, 18 ఏళ్ల వయసులోపే ఆమెని ఇబ్బంది పెట్టినాడు, నిజంగా పోక్సో కేసు అయితే కనుకమ్మా నేనే ఆ రోజు వీడియోలు చేస్తానమ్మా. మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందో ఏముందో బయటికి అయితే పెట్టలా. ఆమె నిజంగా ఏది జానీ మాస్టర్ ఆ సెట్కి వెళ్ళి కొట్టిన వీడియోలు కనుక బయట పెట్టుంటే ఆమె దండం పెట్టి నిజమేనమ్మా జానీ మాస్టర్ ఇలా ఇలా చేసి ఉంటాడు, మీరు కరెక్ట్గా విజువల్స్ చూపించారని చెప్పేసి నేను మాట్లాడుతుండే. ఏం లేవు, బేస్లెస్ ఎలిగేషన్స్. వెళ్ళాడంట, కొట్టాడంట, వచ్చాడంట, అమ్మాయిని ఇబ్బంది పెట్టాడంట, ఏంది ఆపేసినాడంట, అది చేసినాడంట, ఇది చేసినాడంట. ఎవిడెన్స్తో మాట్లాడండి మేడం, కాదనట్లేదు మేము. మీరు బయటికి ఎవిడెన్స్ చూపించండి. ఎస్, సెట్కి వెళ్ళినాడు, అమ్మాయిని కొట్టినాడు, అమ్మాయిని ఏదో చేసినాడు, వీడియోలు ఉంటే తీస్తారు కదా సెట్లో. ఏ సెట్లోనైనా, ఏ సినిమా సెట్లో అయినా 300 నుంచి 500 మంది ఆర్టిస్టులు ఉంటారు. జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, 300 నుంచి 500 మంది ఉంటారు పెద్ద సినిమా హీరోలకి. చూపించండి మేడం, మేము కాదనట్లేదు కదా. చూపించి మీరు డైరెక్ట్గా చూపించండి. చూపించేసి జానీ మాస్టర్ నువ్వు ఇదని చెప్పండి, మేము సపోర్ట్ చేస్తాం. అలా కాకుండా మీడియా ముందుకు వచ్చేసి, సరే మీరు ఇంత మాట్లాడుతున్నారు కదా రేప్స్ గురించి, ఇంత మాట్లాడుతున్నారు కదా అత్యాచారాల గురించి, ఇది సెలబ్రిటీ స్టేటస్ విషయం కాబట్టి ఇంత రచ్చయింది, నేను కాదనట్లా. కానీ మన భారతదేశంలో 2021 లెక్కల ప్రకారం ఒక డేకి ఎన్ని రేపులు జరుగుతాయి తెలుసా? ఒక డేకి ఎన్ని రేపులు జరుగుతాయి తెలుసా? 81 రేపులు. ఒక్క డేకి 86 రేపులు జరుగుతాయి. నేను ఇప్పుడు చెక్ చేస్తాను how many. So నేను చెక్ చేస్తున్నాను సింగిల్ డేలో ఎన్ని జరుగుతాయి అని చెప్పేసి 2021 లెక్కల ప్రకారం, ఇప్పుడు ప్రస్తుతానికైతే లెక్కల ప్రకారం లేదు, 2022 లెక్కల ప్రకారం 86 కేసులు, 86 కేసులు అనమాట. బిట్వీన్ 2017 అండ్ 2022 మధ్యలో 86 కేసులు ఒక్క సింగిల్ డేకి, అంటే గంటకి 4 నుంచి 5 రేపులు జరుగుతున్న దేశం అమ్మ మంది.
4 నుంచి 5. ఇది సెలబ్రిటీ కదా, జానీ మాస్టర్ సెలబ్రిటీ కదా, అతను చేసిన మంచి మనకు కనిపించదు కదా. ఎవిడెన్స్ ఏమి ప్రూవ్ కాకుండానే ఇంకా అతను ఏదో కొన్ని మీడియా ఛానల్స్లో అయితే కనుక అతను ఒప్పేసుకున్నాడని చెప్పి చెప్తున్నారు. ఎలా ఒప్పుకుంటాడు? ఎప్పుడో 4-5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఈరోజు ఒప్పుకుంటాడు జానీ మాస్టర్. ఇంతకాలం ఆ అమ్మాయికి నచ్చకపోతే 3-4 సంవత్సరాలు ఆయన ఎందుకు కలిసి ఉండాలి? లాస్ట్ 1.5 ఇయర్ ఆయన ఆ అమ్మాయికి కార్డు ఇప్పించిందే జానీ మాస్టర్. ఆ అమ్మాయికి కొట్లాడి కార్డు ఇప్పించింది జానీ మాస్టర్. ముంబైలో కార్డు ఇప్పించిన తర్వాత పీకేసినారు, అది సెకండరీ అనుకోండి. అంతా చేసింది జానీ మాస్టర్. ఈ రోజున ఒక నట్టి కుమార్ గారు కావచ్చు, సి కళ్యాణ్ గారు కావచ్చు, మిగిలిన పెద్దలు కావచ్చు, ఎస్ మెగా ఫ్యామిలీ అంటే కొంతమంది అగెనిస్ట్గా ఉంటారు, అది నేను వాస్తవం, నేను ఒప్పుకుంటాను. ఒక కత్తి మహేష్ లాంటి వ్యక్తి ఏ స్థాయిలో pawan kalyan గారిని దుయ్యబట్టినారో మాకు తెలీదా? మెగా ఫ్యామిలీని దుయ్యబట్టినారో మాకు తెలీదా? ఆయన వెనుకున్నటువంటి వ్యక్తి ఎవరో మనకు తెలీదా? ఈ రోజున అలాంటి వ్యక్తులే కదా రెచ్చగొట్టి రెచ్చిపోతున్నారు. వీళ్ళంతా కూడా సైలెంట్ అయ్యే రోజులైతే వస్తాయి. జానీ మాస్టర్ తప్పు చేస్తే తప్పు చేశాడని నేనే చెప్తాను, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. మా మతం అని చెప్పేసి వెనకేసి రావాల్సినంత అవసరం నాకైతే లేదు. బట్ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏదో ఇతను ఒక రాక్షసుడు, అరే నెల్లూరులో చిన్న చిన్న వినాయక దేవుళ్ళ దగ్గర గంతులేసుకునే దగ్గర నుంచి మొదలు పెడితే ఈరోజు నెంబర్ 1 ఇండియన్ కొరియోగ్రాఫర్గా మారినటువంటి వ్యక్తి. ఒకవేళ అమ్మాయి విషయంలో అది చేస్తుంటే తప్పని నేను ఈ రోజుకి చెప్తున్నాను. ఒకవేళ అదే జరిగితే కనుక శిక్ష పడాలని కూడా నేనే చెప్తున్నాను జానీ మాస్టర్కి. ఒకవేళ అది నిజం కాకపోతే కనుక ఆ అమ్మాయికి కూడా శిక్ష పడాలి. మనం రెండు వైపులా చూడం. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇది పురుష ఆధిక్య సమాజం అయినప్పటికీ కూడా చట్టాలు ఆడవారి వైపే చుట్టాలుగా ఉంటాయి. ఆ జానీ మాస్టర్ మీద అమ్మాయి ఎలిగేషన్స్ చేసి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఇస్తే జానీ మాస్టర్ దగ్గర నుంచి తిరిగి రిపోర్ట్ తీసుకోకుండానే అరెస్ట్ చేసినటువంటి దేశం మంది. సో అది అనమాట, అలా ఉంటుంది చట్టం. అది జానీ మాస్టర్ విషయమే కాదు. ఇప్పుడు నా మీద వచ్చేసి ఎవరైనా ఒక మహిళ వచ్చేసి ఇలా చెప్పిందంటే కనుక, ఒక పోక్సో కేసు పెట్టిందంటే కనుక పోలీసులు రిపోర్ట్ తయారు చేస్తారు. అది పోలీసులు తప్పు కాదండి, అది మన రాజ్యాంగం ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ఇచ్చినటువంటి అది రూట్ ఇచ్చిన రూట్ క్లియర్ చేసింది ఆ విధంగా మహిళల విషయంలో. కాబట్టి మగోడు ఏం చేయలేరు, ఏదో ఏదో ఏంటో అరే తిరిగినంతకాలం శుభ్రంగా తిరుగుతారు, చివరాఖరికి వచ్చేసి డ్యామేజ్ చేస్తారు. నెంబర్ 1 కొరియోగ్రాఫర్కి ఎదిగి ఏంది, పిల్లల చిన్న చిన్న గల్లీల్లో డ్యాన్స్లు వేసుకునే దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున జానీ మాస్టర్ని ఆయన ఉన్న ఊరికి వెళ్ళి ఒకసారి ఇలా మైకి పెట్టి అడగండి, ఆ వ్యక్తి ఏంటనే చెప్తారు. లేదు సినిమా ఇండస్ట్రీలో జానీ మాస్టర్ పడనోళ్ళు ఉంటారబ్బా, నేను కాదనట్లేదు. రీసెంట్గా ఎలిగేషన్స్ వచ్చినాయి జానీ మాస్టర్ మీద, ఇంకో కొరియోగ్రాఫర్ ఎవరో సీనియర్ కొరియోగ్రాఫర్ వచ్చేసి భయంకరమైన ఏ కామెంట్స్ చేసినాడు. రాజకీయాలు జరుగుతాయి, ఎవడ కాదన్నాడు. సో జనసేన పార్టీ జానీ మాస్టర్ని సస్పెండ్ చేయలేదండి. చాలామంది సస్పెండ్ చేశారు అనుకుంటున్నారు, సస్పెండ్ చేయలేదు. జస్ట్ ఏంటంటే నువ్వు దీని నుంచి బయటకు వచ్చి పార్టీలోకి రా అని చెప్పింది. నేను నువ్వు శీల పరీక్ష నిరూపించుకో, నువ్వు తప్పు చేయకపోతే అని చెప్పింది. అది మూలం మీద సస్పెండ్ చేసినట్టు ఈ విధంగా చేయలేదు. ఎందుకు చేయలేదంటే జానీ మాస్టర్ కంటే ఒక వాల్యూ ఉంది మాకు తెలిసినంత వరకు.
ఒకవేళ తప్పు చేస్తే శిక్ష పడాలని కోరుకునేటటువంటి వ్యక్తిని, ఆ అమ్మాయికి న్యాయం చేయాలని కోరుకునేటటువంటి వ్యక్తిని నేను. అలా కాకుండా ఏదో మాధవీలత గారు వచ్చి ఇలా చేశాడు లవ్ జిహాద్, ఆమె ఎవరు అంటుంది లవ్ జిహాద్ అంట, చేయకి చేయకి ఇదే చేయాలా, ఏది మతాలు పెట్టుకొని ఏంది హిందూ మతం అబ్బాయి లేదా హిందూ మతం ముస్లిం మతం అమ్మాయి, లేదా ముస్లిం మతం అబ్బాయి హిందూ మతం, మతాలు చూసుకొని మరి ప్రేమించుకొని మరి ఆ తర్వాత లవ్ జిహాదులు చేయాలి. ఇక అదొక్కటే పని పాట లేకుండా ఉంది. ప్రేమించుకునేటప్పుడు ఎప్పుడు మతాలు అడ్డరు, కానీ మధ్యలో వచ్చేటటువంటి ఇలాంటి పుకారుగాళ్ళంతా కూడా, పనికిమాలిన పుకారుగాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే, ఇది లవ్ జిహాద్ అంట, ఏ ప్రేమించుకున్నప్పుడు లవ్ రాలేదా, జిహాద్ రాలేదా అప్పుడు? ఇప్పుడు చైనా వాళ్ళను ఇండియన్ పెళ్లి చేసుకున్నటువంటి జంట ఉంది ఇప్పుడు, అదేవిధంగా అమెరికన్స్ అదేవిధంగా ఇండియన్స్ పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పుడు దేనికి ఏం పెడదాం, ఇంటర్నేషనల్ జిహాద్ అని పెడదాం, దీనికి మనం ఇంటర్నేషనల్ లవ్ జిహాద్ అని పెట్టాలేమి? సిగ్గుండాలి కొంతమైనా. ప్రేమించుకునేటప్పుడు ఏం రావట్లేదు, మతాలు గుర్తు రావట్లేదు, ఏం గుర్తు రావట్లేదు, పెళ్లి చేసుకునేటప్పుడు ఏం గుర్తు రావట్లేదు, చివరి విడిపోతే మాత్రం మతం వచ్చేసిద్ది అనమాట. చివరి విడిపోతే మాత్రం మతం వచ్చింది. మరి ఆ రోజు కన్ను మీన కానరాలేదా అమ్మా నీకు జానీ మాస్టర్ ముస్లిం, మనం ఆయన దగ్గర పని చేయకూడదు, ఆయన ముస్లిం, అమ్మో ఆయన లవ్ జిహాద్ చేస్తాడు, మతాలు మార్పిచ్చేస్తారు, అది పరిస్థితి. సో ఇదనమాట. మాధవీలత గారు మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఆయన డీఫేమ్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, రేపటి రోజు నిజంగా ఆయన అలా చేయలేదు అని గనక నిరూపితమైతే గనక క్షమాపణ చెప్పడమా, లేదంటే కనుక మీ మీద డిఫర్మేషన్ కేసులు వేయాలి. ఎందుకంటే అసలు ఎంత దుర్మార్గం అండి, మగవాళ్ళు అంటే ఎంత అలసైపోయింది ఏంటండి. ఎవిడెన్స్ చూపించండి మేడం, మీరు వీడియో చూపించండి. ఇలా వీడియో చూపించా, జానీ మాస్టర్ సెట్కి వెళ్ళినాడు, అక్కడ అమ్మాయిని కొడుతున్నాడు, వీడియో తీసినాం, ఇది వీడియో, ఇది కొట్టేసినాడు, అమ్మో రక్తం వచ్చేసింది, హింసించినాడు, సిగరెట్లతో కాల్ చేసినాడు, మతం మారమని మీడియా ముందు అడిగేసినాడు, అంటే వీడియో ముందు అడిగేసినాడు, చూపించండి. చూపించి మాట్లాడితే నేను కూడా మీకు సపోర్ట్గా మాధవి మేడం బాగా చెప్పినారు, సో తప్పనిసరిగా మనం కూడా జానీ మాస్టర్కి ఈ విధంగా వ్యతిరేకంగా ఉండాలా అని చెప్పేసి నేను రియాక్ట్ అవుతా. ఏమది ఏదో వస్తారు మీడియా ముందుకి, నేను చెప్తున్నా కదా, ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, ఒక్క మాట ఎక్స్ట్రా మాట్లాడాను నేను. ఆమె పేరు పలకడం కానీ లేదంటే ఫోటో వాడడం కూడా వాడడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఎందుకు పెట్టిందో అలా ఆమె పెట్టడం కారణంగా ఆమె కెరియర్ నాశనం ఆల్మోస్ట్ అయినట్టే. ఎప్పుడో జరిగిన సంఘటన ఈరోజు కేసు పెట్టిందంటేనే దాంట్లో ఎక్కడో లూప్ హోల్స్ ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకుంటారు సామాన్యులు. కాదు, మనం గుడ్డగాల్చి ముఖం వేద్దాం, మనం బీజేపీ పార్టీ కార్యకర్తలం, మనం బీజేపీ పార్టీ నాయకురాళ్ళం, జానీ ముస్లిం వేసేద్దాం, ఏదో లవ్ జిహాద్లు అంట. పెళ్లి చేసుకునేటప్పుడు ప్రేమించేటప్పుడు లవ్ జిహాదులు రావట్లేదు, విడిపోయేటప్పుడు మాత్రం వచ్చేసిద్ది అనమాట. ఇది పరిస్థితి. చెప్తున్నానండి. హిందూ ఇప్పుడు ఇదే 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 మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు కోల్కతా ఇన్సిడెంట్ ఉంది, విక్టిమ్ ఎవరు? ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి మహిళ, ఎవరైతే డాక్టర్ ఉన్నారో. అదేవిధంగా చంపినోడు ఎవడో హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అక్కడ ఏం రాలేదే, లవ్ జిహాద్ ఎందుకు తీసుకురాలా? అదేవిధంగా అమృత ప్రణయ్ విషయానికి వద్దాం. ప్రణయ్ని చంపేసినారు కదా కొన్నేళ్ళ క్రితం. సో అమృతకి సంబంధించినటువంటి ఫోటోలు ఈ మధ్య కాలంలో మళ్ళీ వైరల్ అవుతున్నాయి. అయితే ఆమె హిందూ సమాజానికి సంబంధించి బ్రాహ్మణ మహిళ, ఆయన దళితులు, వాళ్ళు కూడా హిందువులు అనుకోండి మేబీ. సో అయితే అక్కడ పరువు హత్య జరిగింది. మరి ఆ రోజు రాలేదు లవ్ జిహాదు?
ఇప్పుడు రోజుకు 86, 2022 లెక్కలు, 21-22 లెక్కల ప్రకారం రోజుకి 86 కేసులు మర్డర్లు జరుగుతున్నాయి. ఏంది ప్రేమించుకొని. సో అయితే మరి ఈ రోజున తీసుకుంటే 100, అంటే రోజుకు 4 గంటకి 4 నుంచి 5 రేపులు జరుగుతున్నాయి. మాట్లాడరే అంటే ఎలా చూడాలి దీన్ని? అంటే హిందూ మతంలో అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళిద్దరు కొట్లాడుకొని చంపుకుంటే కనుక అది లవ్ జిహాదుల కింద రాదా? కానీ నేను చెప్తానండి, ఇదే హిందూ మతంలో అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసిన విడిపోయిన జంటలు కొన్ని కోట్లు లక్షలు ఉన్నాయి. వెళ్ళి కోట్లు ఫ్యామిలీ కోర్టులో చూడండి, ఇన్ని ఉంటాయి, తట్టెడు ఉంటాయి. ఇదే ముస్లిం సమాజానికి సంబంధించి, ఇది హిందూ మతానికి సంబంధించినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కలిసి ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు అలాంటివి ఏం ఉండవు. ఏదో పెళ్లి చేసుకునేటప్పుడు ప్రేమించుకునేటప్పుడు ప్రేమ లవ్ జిహాదులు రావా? విడిపోయేటప్పుడు మాత్రం ఆ సమాజం అంతా లవ్ జిహాద్, హిందూ వాళ్ళు ఏమో లవ్ జిహాద్ అని పేరు పెడతారు దానికి. ఇది ఎక్కడ లాజిక్కు? నాకు అర్థం కావట్లేదు. చెప్పాలి, మాధవీలత గారు లాంటి వాళ్ళు చెప్పాలి. నేను రియాక్ట్ అవ్వకూడదని జానీ మాస్టర్ విషయంలో ఇంకా వద్దులే అని చెప్పేసి వదిలేసిన. కానీ ఇలాంటి వచ్చి ప్రతి ఒక్కడు వచ్చి చెప్తున్నా కదండి, ఒక తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, ఒక ఝాన్సీ గారు, ఆ తర్వాత ప్రగతి గారు, ఇంకొంతమంది ఉన్నారు. వీళ్ళ దగ్గర ఆ రోజు ఏం ఎవిడెన్స్ ఉందో నాకు తెలియదు, కోర్టులో ఏం జడ్జిమెంట్ వచ్చిందో నాకు తెలియదు, వీళ్ళు జడ్జిలు కాదు, వీళ్ళ దగ్గర ఎంత మాత్రం ఎవిడెన్స్ ఉందో నాకు తెలియదు. ఒకవేళ ఎవిడెన్స్ ఉంటే వాళ్ళు కోర్టుకి సబ్మిట్ చేయాలా? కానీ ప్రెస్ మీట్ పెట్టి జానీ మాస్టర్ మీద చేసినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, రేపొద్దున జానీ మాస్టర్ కనుక ఇన్నోసెంట్గా బయటకు వస్తే కనుక తప్పనిసరిగా వీళ్ళందరూ చర్యలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఒక మాధవీలత గారు కావచ్చు, ఒక తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కావచ్చు, ఎందుకంటే వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టినారు కదా, ఆయన పరువుకు భంగం కలిగింది కదా. ఒకవేళ తప్పు చేస్తే ఎస్ తప్పు కరెక్టే, తప్పు చేసినాడు అవుతుంది, అవుతుంది, ఏమైతే జైల్లో కూర్చుంటాడు, ఏమైతే జైల్లో కూర్చుంటాడు, ఇంకేం చేస్తారు? మహా అయితే ఛాన్సులు రావు, కొరియోగ్రఫీ రాదు, వేరే దేనికో పోతాడు. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, ఒక వ్యక్తిని ఎంత డిగ్రేడ్ చేయాలని చూస్తే తన వైపు నిజం ఉందా నిజం లేదనేది జడ్జి గారే జడ్జిమెంట్ పాస్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి, అది అమ్మాయి తరపున అబ్బాయి తరపున. అలా కాదు మేము గుడ్డగాల్చి ముఖం వేస్తామంటే, ఇప్పుడు చందుసాయి విషయంలో అదే జరిగింది, షణ్ముఖ్ విషయంలో అదే జరిగింది, మరికొంతమంది విషయంలో అదే జరుగుతోంది. పురుషులు ఒక చోట పని చేస్తే కనుక లేడీ కొలీగ్స్ ఉంటే కనుక ఇబ్బంది పడే రోజులు వస్తాయి. మీరు భయంకరంగా భయపడతారు అబ్బాయిలు. పురుష చట్టాలు కావాలి, పురుషులకు మహిళా సంఘాలు ఏ విధంగా ఉన్నాయో అలాగే పురుష సంఘాలు కావాలి. ఇది జోక్గా చెప్తున్న మాట కాదు, ఇది సీరియస్ ఇష్యూ. పాత రోజులు వేరే, లాస్ట్ జనరేషన్ మన అమ్మోళ్ళ జనరేషన్ వేరు, కానీ ఈ జనరేషన్ అలా లేదు. రీసెంట్గా ఒక వీడియో బయటకు వచ్చింది, కోర్టులో జడ్జి గారు తల్లి అమ్మ, ఒక మహిళ వాళ్ళ హస్బెండ్ అంట సంవత్సరానికి ఒక 2-3 కోట్లు సంపాదిస్తాడంట. అయితే ఈమె గారికి నెలకు వచ్చేసి 5-6 లక్షలు 10 లక్షలు కావాలంట. ఏంది మెయింటెనెన్స్ కోసం. జడ్జి గారు అడిగారు, కర్ణాటకకు సంబంధించినటువంటి జడ్జి గారు, మహిళా జడ్జి గారు, ఏమమ్మా నువ్వేమన్నా సంపాదిస్తున్నావా, నువ్వేమన్నా నీ సంపాదనతో నువ్వు వాడుకో, టీషర్ట్కి ఏంది నీకు 10,000 రూపాయలు 20 రూపాయలు 50,000 రూపాయలు టీషర్ట్లు కావాలా, నీ సంపాదనతో నువ్వు చేయి, ఆయన కష్టపడి సంపాదించుకుంటున్నాడు, పిల్లల్ని చదివిస్తున్నాడు, ఇన్సూరెన్స్లు కడుతున్నాడు, ఇదంతా అవ్వంగా లేనిది నువ్వు మా హస్బెండ్ కోటి రూపాయలు 3 కోట్లు సంపాదిస్తున్నాడండి, నాకు నెలకు 6 లక్షలు కావాలండి అంటుంది. ఇదేంటి అమ్మా, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మనకి కేవలం సెలబ్రిటీ కేసులు మాత్రమే కావాలి, మిగిలిన కేసులు వద్దు. మాధవీలత గారు అల్టిమేట్గా చెప్పేది ఒకటే, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టండి. మీరు కూడా తప్పు చేసాడని చూస్తే కనుక నేను కూడా మీకు సపోర్ట్గా చేసి వీడియోలు చేస్తా. కాదు అలా కాదు, ఒకను బద్నాం చేద్దాం, ఏదో లవ్ జిహాద్ అంట, సిగరెట్లు కాలుతున్నాడు అని చెప్పేసి బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తే కనుక రేపటి రోజున మీ మీద కూడా జానీ మాస్టర్ లాంటి వాడు బయటకు వచ్చి కేసులు పెడితే దానికి వాల్యూ అయితే ఉంటుంది. జానీ మాస్టర్ చెప్తాడు తను ఇన్నోసెంట్ అని, ఆ అమ్మాయి చెప్తుంది తను ఇన్నోసెంట్ అని, నిరూపించుకోమనండి. ఈరోజు నట్టికుమార్ గారు చెప్పినారు, ఇద్దరు కార్డులు క్యాన్సిల్ చేయండి, ఇద్దరిని కూడా ఇండస్ట్రీలో ఉంచొద్దు, ఎప్పుడైతే వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఇన్నోసెంట్ ఒకళ్ళు గిల్టీ ఫీల్ అవుతారో ఆ ఇన్నోసెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ తీసుకోండి అని చెప్పేసి నెక్కచ్చిగా చెప్తున్నారు. కాదు మనం ఇంకా చేస్తామంటే కనుక చూస్తానికి ఎవరు ఊరు ఎలా అంటే మీరు కౌంటర్ ఇస్తే మేము ఇస్తాం, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. తప్పు చేసిన రోజునే తప్పు, జానీ మాస్టర్ తప్పు చేసిన నిరూపిస్తే నేను తప్పని వీడియో పెడతానని ఇప్పుడు 10 సార్లు చెప్పిన, దానికి నేను కట్టుబడి ఉన్నా. అది సంగతి.